नहीं मालूम मामू, చెప్పు.
దీపం ఇస్తారు కదా ఫోటోలు కాడ, మన తాతలు కాడ, ಎಲ್ಲరి చిత్తలు తాతలు కాడ.
పోయేటప్పుడు అన్నీ ఆపి పోయినాము, వైరు సెట్ చేయి.
చిన్న ట్యూషన్ భాష भाई तू बात कर भाई.
नहीं बोल, क्या नहीं अम्मा बोलते
नहीं उन्हें गलत पड़ती भाई.
अम्मा बिला चल इधर आओ।
बोल बोल सही बोलना, क्या की बात बोलना.
ఎందుకంటే షార్ట్ వాళ్ళు చే- వచ్చి చెక్ చేసుకున్నప్పుడు ఇబ్బంది కాదు.
దీపం దీపం ఇస్తారు వాస్తవం. దీపం అంటే.
మా ఇంట్లో అంతా కాలిపోయింది చూడు సార్. మేము కూలి పని పోయినాము, దీపాలు దీపాలు రాజనం చేసి. సో ఈ రోజు బేసుకు సోమవారం కదా, మేము కూలిపోయినాం సార్. అంతా రా కాలిపోయింది మొత్తం. ఏం మాకు బియ్యం తిండికి మరిలేవు సార్. అన్ని డబ్బులు బట్టలు అన్ని కాలిపోయినాయి. ఏమేమి వస్తువు లేదు మాకు.
నా పేరు రఫీక్ సార్. ప్రస్తుతానికి మన మైదానం పద్నా పద్నాలుగు బై మూడు చిన్న కమిల వీధి. ప్రస్తుతానికి ఇంట్లో లేని ఇంట్లో దీపం అంటించినాము. లేని సమయంలో మనం కూలికి పోయినాము. మొత్తం దగ్ధమైంది ఇల్లు. ప్రస్తుతానికి ప్రాణ నష్టం ఏం జరగలేదు. ప్రస్తుతానికి మొత్తం దగ్ధమైంది సార్.
ఏమేమి కలిపినా?
బట్టలు సార్, బట్టలు, తినే వస్తువులు. ప్రస్తుతానికి గ్యాస్ బయటకు తీసినారు మన వాళ్ళు, బీగం పగలగొట్టి. ప్రస్తుతానికి ప్రభుత్వ సాయం ఏమైనా కొద్దిగా సహకరిస్తే బాగుంటుంది సార్.
ఎవరు లేరా కాల్?
పొలంకి వెళ్ళాం సార్ కూలికి.
కూలిపోయినాము.
ఎవరు లేరు సార్.
ఎవరు ఎవరు లేదు సార్.
ఫైర్ స్టేషన్ ఫోన్ చేశారా?
చేసినాం సార్. ప్రస్తుతానికి నీళ్ళు లేవు అన్నారంట సార్.
ఎవరన్నా?
వీధిలో ఉన్న ఆయన ప్రస్తుతానికి బాబులు అనే ఆయన ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసినారు సార్. నీళ్ళు లేవని రాలేదు సార్ వాళ్ళు, ఫైర్ స్టేషన్ వాళ్ళు.